అది నాసిక్ హైవే రోడ్. భిక్షాటన చేసే ఇద్దరు వృద్ధ దంపతులు మాసిపోయిన బట్టలు, వాడిపోయిన చర్మం, తెల్లబడ్డ జుట్టు, కాళ్లకు చెప్పులు కూడా లేవు వాళ్లకు. వాళ్ళతోపాటు వాళ్ళ సామాన్లు తరలించటానికి ఓ తోపుడు బండి. ప్రతి ఊరికీ తిరుగుతూ భిక్షాటన చేస్తూ బ్రతికేవాళ్లలాగా ఉన్నారు చూట్టానికి. అలా హైవేపై వెళ్తూ వెళ్తూ అనుకోకుండా ఆ ఇద్దరు దంపతులు ఒక దగ్గర ఆగి రోడ్డుపై వస్తూ వెళ్తున్న జనాల వంక ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. అంతలో ఓ వ్యక్తి ఆ ఇద్దరినీ చూసి వాళ్ళ దగ్గరకొచ్చి, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆకలిగా ఉన్నట్టు ఉన్నారు. మీకేమైనా ఆహారం కావాలా? అని అడిగాడు. వాళ్ళు నిరాకరించారు. సరే, ఇంకేమైనా సహాయం కావాలా? చూస్తుంటే మీరు ఇక్కడివారిలా లేరు. ఈ చుట్టుపక్కలవారు కూడా కాదేమో బహుశా. చేతిలో డబ్బులు కూడా లేనట్టు ఉంది. సరే, ఈ డబ్బులు ఉంచండి, అవసరమవుతుంది అని ఒక 100 రూపాయల నోటు తీసి వాళ్లకు ఇవ్వబోయాడు. కాని ఆ దంపతులు ఆ 100 రూపాయలు తీసుకోవడానికి కూడా నిరాకరించారు. అదేంటి, మీరు బిచ్చగాళ్లే కదా, డబ్బులు ఎందుకు తీసుకోవట్లేదు? ఆహారం కూడా వద్దంటున్నారు, ఎందుకు? అని అడిగాడు ఆ వ్యక్తి. దాంతో ఆ దంపతులు, బాబూ, మేము బిచ్చగాళ్ళం కాదు, భిక్షాటన కోసం రాలేదు అని సమాధానమిచ్చారు. దాంతో ఆ వ్యక్తికి ఏం అర్థం కాలేదు. చూస్తుంటే అత్యంత పేదవారిలా తినడానికి కూడా తిండి లేనట్టుగా ఉన్నారు. ఆహారం ఇస్తా అంటే వద్దు అంటున్నారు. ఇంతకీ ఎవరు మీరు? ఇక్కడెందుకున్నారు? అసలెక్కడి నుండి వస్తున్నారు? అని అడిగాడు ఆ వ్యక్తి ఇద్దరినీ. ఆ వ్యక్తి అడిగిన ప్రశ్నకు ఆ దంపతులు ఇచ్చిన సమాధానం విన్నాక ఒక నిమిషంపాటు షాకయ్యాడు. వెంటనే ఆ దంపతులకి చేతులెత్తి దన్నం పెట్టి క్షమించమని కోరుతూ కాళ్లపై పడి ఆ దంపతుల ఆశీర్వాదం తీసుకుని వాళ్లతో ఒక సెల్ఫీ తీసుకుని ఆ ఫోటోతో తన అనుభవాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అంతే, అది కాస్త వైరల్ అయిపోయింది. ఆ పోస్ట్ చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళెవరో తెలిసి షాకైపోయారు. వాళ్ళు చేసిన పనికి సెల్యూట్ చేయకుండా ఉండలేకపోయారు. అదేంటి, ముందు బిచ్చగాళ్ళని చెప్పి మళ్ళీ ఇలా ట్విస్టిచ్చారేంటి అనుకుంటున్నారా? అసలు వాళ్ళెవరో తెలిస్తే మీరు కూడా షాకవుతారు. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని ఆశ్చర్యపోకుండా ఉండలేరు. అసలు ఆ దంపతులు ఎవరో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వాళ్ళ గురించి తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్. మా వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోతున్నారు. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మేమిచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయటంతో పాటుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చివరిలో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఆయన పేరు డాక్టర్ దేవ్ ఉపాధ్యాయ. అసలు వాళ్ళెవరో, ఎందుకు అక్కడ ఉన్నారో స్వయంగా ఆయన చెప్పిన మాటల్లోనే విందాం. నా చిన్న వయసులో అనుకోకుండా ఒక్కసారిగా నా రెండు కళ్ల చూపూ పోయింది. అయితే మా అమ్మ నన్ను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళింది. కాని అక్కడి డాక్టర్లు మాత్రం మా అమ్మతో ప్రపంచంలోని ఎంత గొప్ప డాక్టరైనా కూడా నీ కొడుక్కి కళ్ళు తెప్పించలేడని చెప్పారట. అయినా కూడా మా అమ్మ పట్టుబట్టి మరీ మీరు ఆపరేషన్ చేయండి, ఆ తర్వాత ఫలితం ఆ భగవంతునికి వదిలేద్దామని చెప్పిందట. అంతేగాక నా కొడుకుకు కంటిచూపు వస్తే నా కొడుకుని కాలినడకన పండరీపూర్, తిరుపతి యాత్రకు పంపిస్తానని ఆ భగవంతునికి మొక్కుకుందట. ఆ తర్వాత డాక్టర్లు ఎంతో కష్టపడి కొన్ని గంటలపాటు నాకు సర్జరీ చేశారు. ఆ తర్వాత నాకు చూపు వచ్చింది. అందుకే మా అమ్మ చివరి కోరిక నేను ఆమె భగవంతుణ్ణి వేడుకున్న విధంగా కాలినడకన యాత్రకు వెళ్ళటం. అందుకే ఆమె కోరిక ప్రకారం వెళ్ళి యాత్ర పూర్తి చేసి తిరిగి సొంతూరు ద్వారకకు బయల్దేరాను. ఇప్పటికి 2200 కిలోమీటర్లు 3 నెలల ప్రయాణం చేసి వచ్చాము. ఇక ఒక నెల పట్టుద్ది ఇంటికి చేరుకోటానికి అని చెప్పాడు. అయితే ఆ వ్యక్తికి మరొక డౌటొచ్చింది. మీరు అమ్మ కోరిక మేరకు వచ్చారు సరే, మరి ఆ పెద్దావిడ ఎందుకు మీతోపాటు ఇంత దూరం ప్రయాణం చేస్తుంది అని అడిగాడు ఆసక్తితో. అతని మాటలకు ఆ పెద్దావిడ సమాధానమిచ్చింది. ఆమె డాక్టర్ సరోజ్ ఉపాధ్యాయ. నా భర్త ఒంటరిగా అంత దూరం కాలినడకన వెళ్ళడం ఇష్టంలేక దారిలో ఆయనకు ఆహారం అమరుస్తూ, ప్రయాణంలో ముచ్చటించుకుంటూ సరదాగా గడపవచ్చని నడుస్తున్నానని చెప్పింది. అంతే, ఆ మాటతో ఆ వ్యక్తి ఒక్కసారిగా షాక్. అయితే వాళ్ళ మాటలు విన్న ఆ వ్యక్తికి ఏదో కొడుతూనే ఉంది. వాళ్ళు హిందీ మరియు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడటం చూసి వారి చదువు గురించి ప్రశ్నించాడు ఆ వ్యక్తి. అంతే, వారు చెప్పిన సమాధానం ఆ వ్యక్తికి మతిపోయింది. ఆ డాక్టర్ దేవ్ ఉపాధ్యాయ ఆస్ట్రోఫిజిక్స్లో పీహెచ్డీ చేసి లండన్లోని ఒక ప్రముఖ విశ్వవిద్యాలయంలో 7 ఏళ్లు మాజీ ఆర్బీఐ గవర్నర్ సి. రంగరాజన్ మరి కల్పనా చావ్లాతో కూడా కలిసి పనిచేశాడట. అతని భార్య లండన్లోని ఒక విశ్వవిద్యాలయం నుండి హ్యూమన్ సైకాలజీలో పీహెచ్డీ చేసిందని చెప్పేసరికి ఆ వ్యక్తికి మూర్ఛ వచ్చినంత పనైంది. వాళ్ళ ముఖాల్లో మాత్రం అంత చదువుకున్నామనే భావన కాని, అంత గొప్పవారమనే ఛాయలు గాని కనిపించటం లేదు. ఆ వ్యక్తికి వాళ్ళు చెప్పిన మరొక విషయమేంటంటే వాళ్లకు వచ్చే పెన్షన్ మొత్తం అంధులకు సహాయం చేసే ఒక ట్రస్టుకు విరాళంగా ఇస్తున్నారట. అతను 3 నెలల వయసులో ఉన్నప్పుడు అతని తల్లి స్నేహితుడు అతన్ని దత్తత తీసుకుని ఇంగ్లాండుకు తీసుకెళ్లాడు. దీని తర్వాత లూటన్లో పాఠశాల విద్య తర్వాత అతను ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుండి తన కళాశాల విద్యను పూర్తి చేశాడు. చిన్నప్పటినుంచి ఖగోళ శాస్త్రంపై ఉన్న ఆసక్తి కారణంగా ఖగోళ శాస్త్రంలో పీహెచ్డీ చేశారు. ఈ సమయంలో అతను సైకాలజీలో పీహెచ్డీ చేస్తున్న సరోజ్ ఉపాధ్యాయను కలుసుకున్నాడు. ఆమెను వివాహం చేసుకున్నాడు. మనకు నాలుగు ఇంగ్లీష్ ముక్కలు రాగానే పురాణాలను, దేశాన్ని, ఆచారాలను, సంప్రదాయాలను, పెద్దలను, సంస్కృతిని విమర్శించే స్థాయికి వచ్చామని విర్రవీగుతుంటారు కొంతమంది. అలాంటి వాళ్లకు బుద్ధి చెప్పే సంఘటనే ఇది. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని interesting information real life stories కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.